నమస్కారం. చాలా మందికి కామన్గా ఉండే ఓ ఇబ్బంది గురించి ఈరోజు మాట్లాడుకుందాం. అదేంటంటే, చాలాసార్లు బయటికి చెప్పుకోవడానికి కూడా కొంచెం మొహమాట పడతాం. అదేనండి, కడుపులో గ్యాస్, ఉబ్బరంగా అనిపించటం, ఆ అసౌకర్యం. రండి, ఈ టాపిక్లోకి ఇంకాస్త లోతుగా వెళ్దాం. చాలామంది మనసులో వచ్చే ఫస్ట్ క్వశ్చన్ ఇదే. కడుపులో గ్యాస్ ఫామ్ అవ్వగానే వెంటనే మనలో చాలామందికి అయ్యో, ఏవైనా హెల్త్ ప్రాబ్లమేమో అని ఒక చిన్న టెన్షన్ స్టార్ట్ అవుతుంది. మరి నిజంగా గ్యాస్ ఫామ్ అవ్వడం అనేది ఎప్పుడూ ఒక చెడ్డ విషయమేనా?
కానే కాదు. నిజానికి ఇది చాలామందిని ఆశ్చర్యపరచొచ్చు. గ్యాస్ ఫామ్ అవ్వడం అనేది మన డైజెస్టివ్ సిస్టమ్, అంటే జీర్ణ వ్యవస్థ సరిగా పనిచేస్తోందనడానికి ఒక మంచి సైన్ అన్నమాట. ఇది చాలా న్యాచురల్ ప్రాసెస్, అదేం జబ్బు కాదు. సో ముందుగా ఆ భయాన్ని మనసులోంచి పక్కన పెట్టేద్దాం.
అయితే గ్యాస్ ఫామ్ అవడం నార్మల్. అయితే మరి కొన్నిసార్లు అది ఎందుకంత ఇబ్బంది పెడుతుంది? నార్మల్ గ్యాస్కి ప్రాబ్లం అయ్యే గ్యాస్కి మధ్యున్న తేడా ఏంటి? ఇప్పుడు చూద్దాం.
ఇక్కడ ఆ తేడా చాలా క్లియర్గా ఉంది. చూడండి, హెల్దీ గ్యాస్ అంటే మన గట్లో ఉండే మంచి బ్యాక్టీరియా ఫుడ్ని డైజెస్ట్ చేస్తుండగా వచ్చేది. అది ఓకే. కానీ ప్రాబ్లం ఎప్పుడొస్తుందంటే, గ్యాస్ మరీ ఎక్కువగా ఫామ్ అయ్యి కడుపులో నొప్పి, ఉబ్బరం లాంటివి మొదలైనప్పుడు. అప్పుడు మనం కొంచెం దానిమీద దృష్టి పెట్టాలి.
ఈ గ్యాస్ ఎక్కువైపోయి బాడీలో ట్రాప్ అయినప్పుడు ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయంటే, కడుపు టైట్గా పట్టేసినట్టుంటుంది, పదే పదే త్రేన్పులొస్తుంటాయి, కడుపులో నొప్పి, కొన్నిసార్లు ఛాతీలో కూడా కొంచెం నొప్పిగా అనిపిస్తుంది. ఇవన్నీ మనం గమనించాల్సిన సంకేతాలన్నమాట.
ఓకే, మరి ఈ అసౌకర్యానికసలు కారణాలేంటో అర్థం చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ కదా. మన బాడీలో ఈ గ్యాస్ ఎందుకు, ఎలా తయారవుతుందో ఇప్పుడు చూద్దాం.
గ్యాస్ ఏర్పడటానికి ముఖ్యంగా మూడు రీజన్స్ ఉంటాయండి. మొదటిది, మనం గబగబా తినేసినప్పుడు లేదా తినేటప్పుడు మాట్లాడినప్పుడు తెలియకుండానే గాలిని మింగేస్తాం. రెండోది, మనం తిన్న ఫుడ్ చిన్న ప్రేగుల్లో సరిగ్గా డైజెస్ట్ అవ్వనప్పుడు అది పెద్ద ప్రేగుల్లోకి వెళ్తుంది. అక్కడున్న బ్యాక్టీరియా దాన్ని బ్రేక్డౌన్ చేసినప్పుడు గ్యాస్ రిలీజ్ అవుతుంది. ఇక మూడోది, మన కడుపులో ఉండే యాసిడ్స్ ఫుడ్తో కలిసినప్పుడు జరిగే కెమికల్ రియాక్షన్స్. ఈ మూడింటి వల్లే గ్యాస్ ఫామ్ అవుతుంది.
ఇది వింటే కొంచెం సర్ప్రైజింగ్గా ఉండొచ్చు. కానీ హెల్దీగా ఉన్న ఒక మనిషి రోజుకి యావరేజ్గా 10 నుంచి 20 సార్లు గ్యాస్ పాస్ చేయడం అనేది చాలా చాలా నార్మల్. సో ఇది మన బాడీలో జరిగే ఒక న్యాచురల్ ప్రాసెస్ అని గుర్తుపెట్టుకోవాలి.
రైట్? ఇక అసలు మ్యాటర్కొస్తే, ఫుడ్. మనం తినే ఆహారం చాలా పెద్ద రోల్ ప్లే చేస్తుంది. ఉదాహరణకి అల్లం, జీలకర్ర, అరటిపండు లాంటివి గ్యాస్ను తగ్గించడానికి హెల్ప్ చేస్తాయి. అదే టైంలో fried foods, cool drinks, cabbage లాంటివి గ్యాస్ని పెంచుతాయి. సో ఏం తింటున్నాం అనే దానిమీద కొంచెం కాన్షియస్గా ఉండటం చాలా అవసరం.
సరే, మరి సొల్యూషన్స్ ఏంటి? మందుల మీద ఆధారపడకుండా మన లైఫ్ స్టైల్లో చిన్న చిన్న మార్పులు చేసుకుని ఈ సమస్య నుంచి ఎలా బయటపడవచ్చో ఇప్పుడు మాట్లాడుకుందాం.
ఇవి చాలా సింపుల్ హ్యాబిట్స్, కానీ చాలా ఎఫెక్టివ్. ఫుడ్ తినేటప్పుడు నెమ్మదిగా, బాగా నమిలి తినాలి. తిన్న తర్వాత ఓ 10-15 నిమిషాలు అలా నడవడం చాలా మంచిది. తిన్న వెంటనే అస్సలు పడుకోకూడదు. చూశారుగా, ఈ చిన్న చిన్న మార్పులు మన జీర్ణ ఆరోగ్యం మీద ఎంత పెద్ద పాజిటివ్ ఇంపాక్ట్ చూపిస్తాయో.
చాలామంది కన్ఫ్యూజ్ అయ్యే ఇంకో విషయమేంటంటే, గ్యాస్ని హార్ట్ బర్నింగ్ అంటే గుండెలో మంటని ఒకటి అనుకుంటారు. కానీ హార్ట్ బర్న్ అంటే స్టమక్లో ఉన్న యాసిడ్ పైకి ఫుడ్ పైప్లోకి రావడం వల్ల వచ్చే మంట. దీనికి గ్యాస్కి డైరెక్ట్ సంబంధం లేదు.
అయితే ఇక్కడొక కనెక్షన్ ఉంది. కడుపులో గ్యాస్ ఎక్కువైపోయినప్పుడు అదొక బెలూన్లా ఉబ్బి కడుపు లోపల ప్రెషర్ని పెంచుతుంది. ఆ ప్రెషర్కి యాసిడ్ పైకి నెట్టబడుతుంది. అప్పుడే మనకు హార్ట్ బర్న్ వస్తుంది. సో గ్యాస్ అనేది హార్ట్ బర్న్కి ఒక ట్రిగర్లా పనిచేస్తుందన్నమాట. ఓకే, ఇప్పటిదాకా చాలా విషయాలు తెలుసుకున్నాం. ఇప్పుడు యాక్షన్ టైం. వెంటనే స్టార్ట్ చేయగల ఒక సింపుల్ ప్రాక్టికల్ ప్లాన్ చూద్దాం. ఇది మన డైజెస్టివ్ సిస్టమ్కి ఒక ఫ్రెష్ స్టార్ట్ ఇచ్చినట్టుంటుంది.
ఈ 7 డే ప్లాన్ చాలా సింపుల్. డే 1, సింపుల్ ఫుడ్ తీసుకుని తిన్న తర్వాత కొంచెం నడవాలి. డే 2, రోజులో ఒక కప్పు అల్లం టీ యాడ్ చేసుకోవాలి. డే 3, లంచ్ తర్వాత కొంచెం మజ్జిగ తాగాలి. చూసారా ఎంత సింపులో? ఇలా ప్రతిరోజూ ఒక చిన్న మంచి అలవాటును యాడ్ చేసుకుంటూ వెళ్లడమే. ఇది ఎవరైనా ఈజీగా ఫాలో అవ్వచ్చు.
ఓకే, ఇక ముగింపుకి వచ్చేద్దాం. టెంపరరీ రిలీఫ్ నుంచి పర్మనెంట్ వెల్నెస్కి ఎలా వెళ్ళాలి? అదే ఫైనల్ పాయింట్. ఇది చాలా ముఖ్యమైన విషయం. గ్యాస్ ప్రాబ్లమ్స్ కోసం మందులు వాడితే అది టెంపరరీ రిలీఫ్ మాత్రమే వస్తుంది. కానీ మంచి అలవాట్లు, ఫుడ్ విషయంలో డిసిప్లిన్, ఇవే పర్మనెంట్ రిలీఫ్ ఇచ్చేవి. సో ఆలోచించాల్సిన విషయమేంటంటే, మనం తాత్కాలికంగా ఏదో మందు వేసుకుని సరిపెట్టుకుంటున్నామా, లేక లాంగ్ టర్మ్ హెల్త్ కోసం కొన్ని మంచి అలవాట్లు చేసుకోవడానికి రెడీగా ఉన్నామా?